కళ్ళు సీజన్ వచ్చేసింది. ఇక నుంచి కళ్ళే తాగుదాం అనుకుంటున్నా. నువ్వెలానో కళ్ళు తాగవు కదా, దీని గురించి నువ్వేమనవా? కనీసం ఎవరితో తాగుతున్నావని కూడా అడగవా?
ఎవరితో తాగుతున్నావు?
మీ నాన్న సుబ్బయ్యతో.
పో, పోయి తాగి ఫుల్గా కిక్ అయిపో. నీకు కావాల్సిందేంటి? Summer సీజన్ వస్తే తెల్లటి కళ్ళు, నాలుగు పచ్చడి ప్యాకెట్లు, అంతేగా. మరి కళ్ళు అలవాట్లేని నా పరిస్థితి ఏంటి? రేపటి నుంచి నాకు సిట్టింగ్ లో తోడెవరుంటారు? నువ్వు మాత్రం మా నాన్నతో. నేనా నిన్ను మందు అలవాటు చేయమన్నాను? నేనా నిన్ను బీర్లు అలవాటు చేయమన్నాను?
అది కాదురా.
మాట్లాడుకు. నన్ను ఎలాగో నాశనం చేస్తావు, మా నాన్నను కూడా. ఏడకు, పో, పోగా.
ఆ సుబ్బయ్య డాడీ కళ్ళు తెస్తావా?
ఆ డాడీ తెస్తాను రా.
ఆ నేను పచ్చడి ప్యాకెట్లు తెచ్చేస్తున్నాను, నువ్వు కళ్ళల్లోకి వచ్చే.
సరే.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.